ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు ఎంత వెరైటీగా చేసినా ఎంత హెల్తీగా చేద్దామా అని ట్రై చేస్తూ ఉంటాం కదా. అప్పుడప్పుడు వారానికి ఒకసారి రెండుసార్లు బయట నుంచి ఫుడ్ తెప్పించక తప్పదు కానీ, బట్ ఇంట్లో చేసినప్పుడు మనం హెల్తీగా చేసామనుకోండి, వాళ్ళు తిన్నారన్న హ్యాపీనెస్ ఉంటుంది, హెల్తీగా పెట్టామన్న హ్యాపీనెస్ మనకి ఉంటుంది. ఇంకా నేనైతే ఈరోజు జీరా రైస్ చేసేద్దాం అనుకుంటున్నాను, కానీ కొంచెం వెజిటేబుల్స్ అవి వేసి చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నేను ఓన్లీ కొంచెం లైట్గా వెజిటేబుల్స్ వాడుతున్నాను. ఫస్ట్ అయితే పాన్లో జీరా వేసేసుకోండి. రైస్ అయితే నానబెట్టి ఉంచుకోవాలి, అదైతే కామన్ కదా. సరే కానీ జీరా వేగే లోపల మీరు ఈ లోపల ఒక లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. జీరా వేగిపోయాక చక్కగా కట్ చేసుకుని ఉల్లిపాయలు వేసుకోండి. నేను పెద్దగా వెజిటేబుల్స్ వాడట్లేదు, మీ vegetables of your choice cut చేసి పెట్టుకోండి కరెక్ట్గా మీకు కావాల్సినట్టు. ఇంక నేనైతే ఒక క్యారెట్, కొన్ని బఠానీలు ఉంటే అవే వేసేస్తున్నాను. అన్ని వెజిటేబుల్స్ వేసేసి ఫ్రై చేసేసుకోవడం స్టార్ట్ చేసేసుకోండి. నేను అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను ఇప్పుడును. ఇంకా నేను అదే వేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే అది వేసాను అనుకోండి పచ్చిమిర్చి విడిగా వేయాల్సిన అవసరం ఉండదు, అండ్ ఫుడ్కి కావాల్సిన స్పైసీనెస్ అనేది సరిపోతుంది అనమాట నాకు. సో మళ్ళీ పచ్చిమిర్చి వేసి గరం మసాలా అవి వేస్తే స్పైసీగా అయిపోతే పాప తినలేదు, అందుకని నేను ఇలా చేస్తూ ఉంటాను. అండ్ పచ్చిమిర్చి రోజు కట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు, చేతులు మండవని నాకు చిన్నప్పటి నుంచి ఇంకా అలా అలవాటు అయిపోయింది, మా పాప చిన్నప్పటి నుంచి. ఇంకా అన్నీ వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోండి. మీరు నెయ్యిలో కానీ నూనె ఏదైనా వేసుకొని చేసుకోవచ్చు, బట్ ఎక్కువ క్వాంటిటీ వేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే రైస్ కుక్ అవుతుంది కదా. అండ్ నేను ఇందులోకి ఏంటంటే చోలే కర్రీ ఆల్రెడీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేసింది ఉంది, దాంతోనే తినేస్తున్నాము. బట్ మీరు ఇంకేమైనా కావాలి అనుకుంటే కర్రీస్ పన్నీర్ కర్రీ, ఆలు ఏదైనా మీల్ మేకర్ దేనితోనైనా చేసుకోవచ్చు. ఒకసారి ఆ రెసిపీస్ కూడా ఛానల్లో ఉంటాయి, చెక్ చేసేయండి. అండ్ సాల్ట్ వేసేసి ఇందులో సాల్ట్, పసుపు, పసుపు కలర్ మారిపోతుంది అనుకుంటే స్కిప్ చేయండి, నేను స్కిప్ చేస్తాను. కొంచెం బిర్యానీ మసాలా కూడా వేసేస్తే టేస్ట్ మ్యాచ్ అవుతుంది. సో ఇంకా కలిపేసుకోండి. నేను ఆయిల్ తక్కువ వేసాను కాబట్టి కొంచెం డ్రైగా ఉన్నట్టు అనిపిస్తుంది. మీరు ఆయిల్ ఎక్కువ వేస్ట్ చేయాలనుకుంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేస్తుంటే వేసుకోవచ్చు, బట్ ఇలా వేసినా కానీ వెజిటేబుల్స్ కుక్ అయిపోతాయి ఇమీడియట్గా. సో నేను రైస్ ఎంత నానబెట్టానో దానికి టూ టైమ్స్ ఆఫ్ వాటర్ తీసేసుకుని చక్కగా వాటర్ పోసేసుకుంటున్నానండి. వాటర్ పోసేసుకుని అది బాయిల్కి వచ్చే వరకు అయితే వెయిట్ చేయాలి. అయితే అయితే నేను ఇక్కడ రైస్ నానబెట్టేసి ఉంచుకున్నాను కాబట్టి సరిపోయింది. మీరు ఒకవేళ బాస్మతి రైస్ కాదు నార్మల్గా డైలీ రొటీన్కి అనుకుంటే వైట్ రైస్ నార్మల్ రైస్తో కూడా చేసేసుకోవచ్చండి. ఇది బాస్మతి రైస్తోనే చేసుకోవాలని లేదు. ఇంకా వాటర్ మరగడం స్టార్ట్ అయ్యాక మాత్రం రైస్ వేసేసుకోండి, నానబెట్టిన రైస్. ఇంకా వాటర్ నానబెట్టిన వాటర్ ఉంటాయి కదా, అవి మాత్రం వేయద్దు, వాటర్ ఎక్స్ట్రా అయిపోతుంది, మొత్తం మ్యాషీగా అయిపోతే అస్సలు బాగోదు. సో ఇంకా చక్కగా నానబెట్టేసుకుని అది ఒక ఉడుకు వచ్చే వరకు హైలోనే ఉంచండి. ఉడుకు వచ్చాక సిమ్లో పెట్టేసి మూత పెట్టేసామంటే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో రైస్ చక్కగా కుక్ అయిపోతుంది. ఇంకొక టెన్ మినిట్స్ ఆగి సర్వ్ చేసేసుకోవచ్చు. దేనితోనైనా దాల్తో చేసుకున్నా కానీ బాగుంటుంది. నేను కొంచెం హెల్దీ వర్షన్ చేద్దామని వెజిటేబుల్స్ వేసాను. ఉత్తిగా జీరా రైస్ అంటే ప్లెయిన్ రైసే అంత బాగోదు అని. ఇక్కడైతే పుణెలో అయితే ఎక్కువ బయటికి వెళ్ళి రోటీ కర్రీ తిన్నాక జీరా రైసే తింటారండి చాలామంది. జీరా రైస్ అలా అలవాటు అయింది మాకు. అంతకుముందు మేము జీరా రైస్ అంటే తక్కువ తినేవాళ్ళం. మన వైపు అంతా ఫ్రైడ్ రైసే నడుస్తుంది కదా. చూసారా, చక్కగా కుక్ అయిపోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచేసామంటే రెడీ టు బి సర్వ్డ్. మీకు కనుక ఈ రైస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చేస్తారు కదా.